హాయ్ అండి, నమస్తే. Welcome to Lucky Lakshith channel. Chicken కర్రీయే కాదండి, చికెన్ పికిల్స్ కూడా చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయి. చేసుకునే విధానంలోనే ఉంటుందన్నమాట. కానీ బోన్స్తో చికెన్ పికిల్ చేస్తే ముసలి వాళ్ళు, చిన్నపిల్లలు తినడానికి చాలా ఇబ్బంది పడతారు. అందుకే నేను చెప్పి ఈ ప్రాసెస్లో కనుక ఒక్కసారి ట్రై చేశారంటే మీ ఇంట్లో పిల్లలు, పెద్దవాళ్ళు కూడా హ్యాపీగా తింటారనమాట. వాళ్ళకి తినాలనిపిస్తుంటుంది కదా. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా. ఫస్ట్ అయితే ఒక బౌల్లోకి 250 గ్రామ్ అంటే పావు కేజీ వరకు బోన్లెస్ చికెన్ తీసుకున్నానండి. ఈ చికెన్లోకి 1.5 స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. హాఫ్ స్పూన్ వరకు పసుపును వేసుకున్నాను. నేను తీసుకునే చికెన్కి నార్మల్ కర్రీ కంటే కూడా డబుల్ క్వాంటిటీలో వేసుకోవాలన్నమాట. అప్పుడే పికిల్ అనేది టేస్ట్గా వస్తుంది. ఇలా మొత్తాన్ని కలిపేసుకోవాలి. ఉప్పు పసుపు బాగా చికెన్కి పట్టేంత వరకు కలిపేసుకొని దీన్ని ఒక కడాయి తీసుకొని అందులోకి వేసేసుకోవాలి. ఇలా వేసుకొని ఇందులో వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మొత్తం చికెన్ పీసెస్లో వాటర్ అంతా డ్రై అయిపోయేంత వరకు కలుపుకుంటూ ఉండాలండి. మీడియం టు లో ఫ్లేమ్లో మంటని అడ్జస్ట్ చేసుకొని ఈ విధంగా కలుపుకోవాలి. ఇక్కడ చూసారు కదా, పూర్తిగా వాటర్ అంతా ఎగిరిపోయింది. ఇప్పుడు ఈ చికెన్ని వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా ప్లేట్లో వేసుకునే చికెన్ మొత్తము చల్లారిపోయేంత వరకు పక్కన పెట్టుకోవాలి. చల్లారిపోయిన తర్వాత ఈ పీసెస్ని ఒక్కొక్కటిగా విడదీసుకోవాలి. ఇలా విడదీసేటప్పుడు మనకి కొద్దిగా టైం పడుతుందండి, అయినా కూడా పర్వాలేదు. మంచిగా చిన్న చిన్న పోముల్లాగా చికెన్ మొత్తం చేసేయాలన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ బోన్ చికెన్ తీసుకున్నా కూడా ఇలా ఫ్రై చేసిన తర్వాత బోన్ నుంచి స్కిన్ అనేది డివైడ్ అయిపోతుంది కాబట్టి బోన్స్ చికెన్ తీసుకున్నా కూడా ప్రాబ్లం లేదండి. కానీ నేను ఇక్కడ బోన్లెస్ చికెన్ అయితే తీసుకొని ఈ విధంగా చేసుకున్నాను. పూర్తిగా చికెన్ మొత్తం విడదీసేయాలండి. చూడండి, ఇక్కడ వీడియో క్లిప్లో చూపించేటట్టు విడదీసుకోవాలి. పువ్వుల్లాగా వచ్చింది కదా, నాకైతే బాగా నచ్చింది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని స్టవ్ పైన ఒక కడాయి పెట్టేసి ఇందులోకి 150 గ్రామ్ ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఈ ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత చికెన్ అయితే విడదీసి పెట్టుకున్నాం కదా, ఆ చికెన్ని ఇందులో వేసుకొని 75% వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల ఇంకా ఎక్కడైనా పచ్చిదనం ఉంటే పచ్చిదనం పోయి చికెన్ పికిల్ అనేది ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుందన్నమాట. అందుకనేసి ఈ విధంగా ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు ఈ తురుమును కూడా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. పూర్తిగా ఆయిల్ అంతా ఓడ్ చేసి తీసుకోండి. ఇలా లైట్ గోల్డ్ కలర్లో వచ్చేటప్పుడే తీసుకుంటే ఇంకా బయటకు తీసాక ఇంకొద్దిగా డార్క్ కలర్ వస్తుంది కాబట్టి ఈ విధంగా తీసేసుకోవాలన్నమాట ప్లేట్లోకి. అదే ఆయిల్లోకి 3 టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చిదనం పోయేంత వరకు వేయించుకోవాలి. నార్మల్గా పావు కేజీ చికెన్కి ఏ క్వాంటిటీలో స్పైసెస్ వేస్తామో అది డబల్ క్వాంటిటీలో పికెల్కి అయితే వేసుకోవాలండి. అందుకనే నేను 3 టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. 2 స్పూన్స్ వరకు ఫుల్ స్పూన్స్ ఆశీర్వాద్ కారపొడిని వేసుకున్నాను. అలాగే 1.5 స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ గరం మసాలా, చిటికెడు పసుపు అండ్ చిటికెడు సాల్ట్ కూడా వేసుకున్నాను. ఇంతకుముందు పసుపు సాల్ట్ వేసుకున్నాం కాబట్టి హెవీగా వేసుకో అవసరం లేదు. నేను అందుకే కొద్ది కొద్దిగా వేసుకున్నాను. వీటన్నింటిలో పచ్చిదనం పోయేంత వరకు వేయించుకొని అందులోకి ముందుగా వేయించి పెట్టుకున్న చికెన్ తురుమును వేసుకొని మసాలాలన్నీ పట్టేట్టు కలిపేసుకోవాలి. అంతేనండి, చికెన్ తురుము పికిల్ రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసి పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఇందులోకి పల్పు ఫుల్గా ఉండేదైతే హాఫ్ చెక్క నిమ్మరసాన్ని పిండేసుకోవాలి. ఇక్కడ నేను నిమ్మ చెక్క పిండేటప్పుడు కొద్దిగా సీడ్స్ పడిపోయేవి, అవన్నీ తీసేసే కలుపుకుంటానండి. ఇలా నిమ్మ చెక్క పిండేసుకున్న తర్వాత మొత్తం పికిల్ అంతా కలిపేసుకోవడమే. అంతేనండి, చికెన్ తురుము పికిల్ రెడీ అయిపోయినట్లే. చిన్నపిల్లల కాంచి పెద్దవాళ్ళ వరకు అందరూ హ్యాపీగా తినొచ్చు అనమాట. అంత బాగుంటుంది. మీకు నచ్చినట్లయితే మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.